ఉద్యోగులకు బంపర్ ఆఫర్, ఈపీఎఫ్లో కీలక మార్పులు. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఈపీఎఫ్ఓ కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఉద్యోగులందరికీ కూడా. ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాలో తమ జమ అవుతున్న మొత్తం పదవీ విరమణ కోసం ఉద్దేశించినదే అయినా కూడా అత్యవసర పరిస్థితుల నేపథ్యంలో చందాదారులు పాక్షికంగా లేదా పూర్తిగా విత్డ్రా చేసుకునే అవకాశాన్ని సంస్థ కల్పిస్తుంది. విద్య, వైద్యం, వివాహం వంటి ఇంటి నిర్మాణం ఇలా పలు అంశ సందర్భాల్లో ఈ ఫండ్ నుంచి కొంత మొత్తంలో నగదు ఉపసంహరించుకోవచ్చు. అయితే దీనికి కొన్ని పరిమితులు ఉంటాయి. తాజాగా ఇందులో ఈపీఎఫ్లో కీలక మార్పులు అయితే చేసింది. వైద్యం ఖర్చుల కోసం తీసుకునే ఆటో క్లెయిమ్ పరిమితిని ఈపీఎఫ్ఓ రెట్టింపు చేసింది. ఈ విషయాన్ని ఈపీఎఫ్ఓ ఓ సర్క్యులర్లో వెల్లడించింది. పారా సిక్స్టీ ఎయిట్ జే కింద ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని యాభై వేల నుంచి లక్ష రూపాయలకు పెంచుతున్నాం అని వెల్లడించింది. చందాదారులు తమ వ్యక్తిగత లేదా కుటుంబ సభ్యుల వైద్య ఖర్చుల నిమిత్తం ఈ పారా కింద జీపీఎఫ్ డబ్బులను ఈపీఎఫ్ ఈపీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే వెసులుబాటు అయితే ఇచ్చారు. నెల అంతకంటే ఎక్కువ రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న, శస్త్రచికిత్సలు చేయించుకున్న ఈ మొత్తాన్ని ఉపసంహరించుకోవచ్చు. టీబీ, క్షయ, పక్షవాతం, క్యాన్సర్, హృద్రోగ చికిత్సల కోసము కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోనూ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంది. ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ లేకుండానే సెల్ఫ్ డిక్లరేషన్ సమర్పించి దీన్ని పొందొచ్చు. అయితే ఉద్యోగి ఆరు నెలల బేసిక్ ప్లస్ డిఏ లేదా తమ జమ అయిన మొత్తంలో ఉద్యోగి వాటా ఇక్కడ వడ్డీతో సహా ఈ రెండింటిలో ఏది తక్కువైతే అంతవరకు మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారన్నమాట. సో ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు ఉద్యోగులందరికీ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.